ప్రకాశం జిల్లా ఒంగోలులో మళ్లీ మొదలైన ఫ్లెక్సీల రగడ. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కి చెందిన హరిహర వీరమల్లు సినిమాకు సంబంధించిన ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారు. బాలినేని అభిమానుల పేరుతో ఒంగోలులో ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడం జరిగింది. అయితే సినిమా రిలీజ్ కి ముందే ఫ్లెక్సీలను మున్సిపల్ సిబ్బంది తొలగించింది. ఫ్లెక్సీల తొలగింపుపై బాలినేని అభిమానులు అసంతృప్తితో ఉన్నారు.
అన్న కొద్దిగా ముందుకు వెళ్ళవాకన్నా, వెనక్కి రండి అన్న.
మన అంటే వాళ్ళు పోతుండే.
ప్రకాశం జిల్లా ఒంగోలులో మళ్లీ ఫ్లెక్సీల రగడ మొదలైంది. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కు చెందిన హరిహర వీరమల్లు సినిమాకు సంబంధించిన ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారు. బాలినేని అభిమానుల పేరుతో ఒంగోలులో ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. అయితే సినిమా రిలీజ్ కు ముందే ఫ్లెక్సీలను మున్సిపల్ సిబ్బంది తొలగించింది. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి శౌరి అందిస్తారు. శౌరి, చెప్పండి.
షీలా, మళ్ళీ ఈ ఫ్లెక్సీల రగడ ఒంగోలులో ప్రారంభమైంది. గత కొన్ని నెలల క్రితం ఇదే విధంగా బాలినేనికి సంబంధించిన ఫ్లెక్సీలు, లేకుంటే జనసేనకు సంబంధించిన నాయకుల ఫ్లెక్సీలు ఇది తొలగింపు, అదే అంతకుముందు టీడీపీ నాయకులకు సంబంధించినవి ఫ్లెక్సీలు ఎవరైనా ఏర్పాటు చేస్తే వెంటనే ఈ అధికారులు ఎవరుంటే వాళ్ళు తొలగించే ఈ రగడ మళ్ళీ ఇప్పుడు కొత్తగా మళ్ళీ స్టార్ట్ అయింది. దీనికి ప్రధానమైన కారణం రేపు ఈ 24వ తేదీ ఇట్లా హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ ఉండటంతో జనసేన నాయకుడు బాలినేని శ్రీనివాసరెడ్డి మాజీ మంత్రి, ఆయన ఫోటోలతోటి ఒంగోలు నగరంలో చర్చి సెంటర్ లో వీటిలో ప్రధాన కూడళ్లలో పెద్ద పెద్ద ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఫోటోలతోటి, బాలినేని ఫోటోలతోటి తన అభిమానులు ఈ ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు రాత్రి రాత్రి. అయితే ఉదయం ఈ ఫ్లెక్సీలు నగరంలో ఉండటాన్ని చూసిన ఈ మున్సిపల్ సిబ్బంది అధికారులు ఈ ఫ్లెక్సీలన్నింటినీ తొలగించారు. అయితే ఫ్లెక్సీలు తొలగిస్తున్నామని కానీ, లేకుంటే ఫ్లెక్సీలని ఎందుకు కట్టారని కానీ జనసేన నాయకులను ఎవరిని ప్రశ్న అడగకుండానే డైరెక్ట్ గా తొలగించడాన్ని ఇది రాజకీయ కోణంలో చూస్తున్నారు. ఎందుకంటే ఈ కూటమిలోకి బాలినేని శ్రీనివాసరెడ్డి వచ్చిన దగ్గర నుంచి ఇక్కడ తెలుగుదేశం పార్టీ, అదేవిధంగా జనసేన, బీజేపీ కలిసి పనిచేసిన సందర్భాలు లేవు. ఇది రాజకీయ కక్షతోటే ఇటువంటి ఫ్లెక్సీలు తొలగింపు చేస్తున్నారని చెప్పేసి జనసేన నాయకులు ఆరోపిస్తూ ఉన్నారు. అయితే ఈ ఫ్లెక్సీల తొలగింపు మీద జనసేన నాయకులు మరికొద్దిసేపట్లో ఒంగోలు మున్సిపల్ కమిషనర్ ని కలిసి ఆయన వివరణ తీసుకొని తర్వాత ఏం చేయాలి, ఏంటి కార్యాచరణ ప్రకటిస్తామని చెప్పి స్థానిక నాయకులు చెప్తున్నారు. అయితే ఈ సహజంగా లోకల్ నాయకుల ఫోటోలు ఉన్నప్పుడు ఫ్లెక్సీలు తొలగిస్తే అంతగా పట్టించుకునే వాళ్ళు కాదు. కాకపోతే జనసేన అధ్యక్షుడు అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పేరుతోటి ఉన్న ఫ్లెక్సీలన్నింటినీ తొలగించేటాన్ని కొద్దిగా దీన్ని రాజకీయ కోణంలో చూస్తా ఉన్నారు. ఎందుకంటే బాలినేని శ్రీనివాసరెడ్డికి లోకల్ నాయకులకు ఉన్న విభేదాలు తెలిసిందే. ఇక్కడ 2-3 వర్గాలుగా ఉండి పనిచేస్తున్నారని చెప్పి తెలిసిందే. వీటిని బాలినేని శ్రీనివాసరెడ్డి అందరితోటి కలుపుకొని బాలినేని శ్రీనివాసరెడ్డి నాయకత్వంలో పనిచేయాలి అని చెప్పేసి సీనియర్ నాయకుడు, రాజకీయం తెలిసిన వ్యక్తి బాలినేని శ్రీనివాసరెడ్డిని అందరూ కలుపుకొని పోవాలని చెప్పేసి డిప్యూటీ సీఎం మొన్న మార్కాపురంలో జరిగిన మీటింగ్ లోనే డైరెక్ట్ గా సభలోనే చెప్పారు. అయితే అప్పటి నుంచి కలుస్తారు అని చెప్పేసి అందరూ అనుకుంటున్నారు. కానీ ఈ ఫ్లెక్సీలు తొలగింపుతోటి మళ్ళీ ఇక్కడ కూటమి నాయకులందరూ కలిసి పనిచేస్తారా లేదా అన్నది కొంత ఆలోచించాల్సిన విషయంగా ఏర్పడతా ఉంది. అయితే రేపు ఈ బాలినేని శ్రీనివాసరెడ్డి కూడా ఒంగోలుకు వస్తున్నారు అని చెప్పేసి సమాచారం వస్తా ఉంది. ఆయన వచ్చిన తర్వాత ఆయన ఏం మాట్లాడతారు, ఏంటి, మళ్ళీ ఈ ఫ్లెక్సీల రగడ ఎంతవరకు వెళుతుంది ఏంటి అన్నది చూడాలి. ఎందుకంటే ఇది రాజకీయ కోణంలోనే ఈ ఫ్లెక్సీలు తొలగించారు అని చెప్పేసి ఈ జనసేన నాయకులు ఆరోపిస్తూ ఉన్నారు. మున్సిపల్ కమిషనర్ కలిసిన తర్వాత ఆయన ఇచ్చే వివరణతోటి మా కార్యాచరణ ఉంటది. ఈ ఫ్లెక్సీలు తొలగింపు ఏంటి, ఇది ఫోటోలు పెట్టుకోకూడదా, ఎవరు పెట్టట్లేదు ఫ్లెక్సీలు, మా ఫ్లెక్సీలు ఎందుకు తొలగిస్తున్నారు, ముఖ్యంగా బాలినేని శ్రీనివాసరెడ్డి ఫోటో ఉంటే ఫ్లెక్సీలు తొలగించేస్తారా అని చెప్పేసి బాలినేని అభిమానులు అదేవిధంగా జనసేన నాయకులు ఆవేదన ఆందోళన వ్యక్తం చేస్తా ఉన్నారు. అయితే ఈ రేపు బాలినేని శ్రీనివాసరెడ్డి ఒంగోలుకి వచ్చి ఈ ఫ్లెక్సీల మీద ఏమన్నా మాట్లాడతారా, ఈ ఫ్లెక్సీల తొలగింపు మీద చూడాలి. అయితే ఇక్కడ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఫోటో ఉన్న ఫ్లెక్సీలను కూడా తొలగించడంతో కొంత అగ్రెసివ్ గా వెళ్తున్నారా ఏంటన్నది కూడా కొంత ఆలోచించాల్సిన విషయం. ఎందుకంటే లోకల్ నాయకుల యొక్క ఫ్లెక్సీలు తొలగిస్తే ఎవరు పెద్దగా అంత పట్టించుకునే వాళ్ళు కాదు. డిప్యూటీ సీఎం కూటమి ప్రభుత్వంలో ఉన్న పవన్ కళ్యాణ్ ఫోటోలు ఉన్న ఫ్లెక్సీలను కూడా తొలగించడంతో కొంత ఇది వివాదాస్పదంగా మారుతా ఉంది. అయితే చూడాలి, రేపు ఎల్లుండిలో మళ్ళీ ఫ్లెక్సీలు ఏర్పాటు చేస్తారా, అసలు మున్సిపల్ కమిషనర్ ఫ్లెక్సీలు తొలగించడానికి ఎందుకు నిర్ణయం తీసుకున్నారు, దీని వెనక ఉన్న రాజకీయ కోణాలు ఉన్నాయా ఏంటి అని చెప్పేసి మున్సిపల్ కమిషనర్ వివరణ ఇచ్చిన తర్వాత ఈ జనసేన నాయకులు ఎటువంటి కార్యాచరణకు పాల్పడతారు, వాళ్ళు ఏ నిర్ణయం తీసుకుంటారో చూడాలి. లేకుంటే మళ్ళీ రేపు కూడా మళ్ళీ ఫ్లెక్సీలు ఏర్పాటు చేస్తారా, ఎందుకంటే ఇంకా 3-4 రోజులు సినిమా రిలీజ్ అవడానికి టైం ఉంది కాబట్టి మళ్ళీ ఫ్లెక్సీలు ఏర్పాటు చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. మళ్ళీ ఫ్లెక్సీలు ఏర్పాటు చేస్తే మళ్ళీ తొలగిస్తారా ఏంటి, ఈ వివాదం ఎంతవరకు వెళ్తుంది ఏంటని చూడాలి శ్రీరామ్.
Right, thank you Shouri.